హాయ్ అండి, అందరూ బాగున్నారా? రీసెంట్గా స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇది వచ్చేసరికి మనకి భువనగిరిలో అయితే ఉంటుంది. అలాగే యాదగిరిగుట్ట వెళ్ళే రూట్లో అయితే కనిపిస్తుందండి. మనకి చక్కగా హైవే నుంచి అయితే బాగా తెలుస్తుంది, ఈ టెంపుల్ కనిపిస్తుంది. అలాగే మనకి యాదగిరిగుట్టకి ఇక్కడ నుంచి 20 km అలా వస్తుంది, 15 or 20 km అయితే వస్తుంది. అండ్ ప్రస్తుతానికి ఇది ట్రెండింగ్లో నడుస్తుంది కదా ఈ టెంపుల్ అయితే, చాలామంది వెళ్తూ ఉంటున్నారు. అండ్ మేము కూడా చూద్దామని చెప్పేసి ఈ టెంపుల్కి అయితే వచ్చామండి. అండ్ కంప్లీట్గా నాకు తెలిసిన వరకు మీకు డీటెయిల్గా అందిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
దానికి కార్ పార్కింగ్ అయితే
మనకి కార్ పార్కింగ్ ఛార్జెస్ వచ్చేసరికి 50 రూపీస్. అలాగే మనకి ఇలా స్టెప్స్లోని వెళ్ళొచ్చు. మనం కార్ పార్కింగ్ చేసిన దగ్గర బ్యాక్ సైడ్ వేరే రూట్ ఉంటుంది, ఆ రూట్ నుంచి కూడా వెళ్ళొచ్చు.
అండ్ మనం ఇది వచ్చేసరికి స్టార్టింగే మనకి వెంకటేశ్వర స్వామి పాదాలు అయితే కనిపిస్తాయండి. చాలా పెద్ద పాదాలు వెంకటేశ్వర స్వామివి, చూస్తున్నారు కదా, బాగున్నాయి. చాలా బాగా కట్టారు పాదాలు కూడా వెంకటేశ్వర స్వామివి. అలాగే ఇక్కడ శంకు చక్రం, వెంకటేశ్వర స్వామి నామం ఇవన్నీ ఉంటాయి పాదాల దగ్గర. అండ్ ఇక్కడ పసుపు కుంకుమ అన్నీ వేసుకొని దండం అయితే పెట్టుకుంటారు. మనకి ఇక్కడ స్టెప్స్ అయితే ఉంటాయండి టెంపుల్కి వెళ్ళడానికి. 108 మెట్లు అయితే ఉంటాయి. చక్కగా పైన సీలింగ్కి వచ్చేసరికి గోవిందనామాలు ఇవన్నీ ఉంటాయి. చదువుకొని చక్కగా మనం మెట్లు అయితే ఎక్కొచ్చు. పసుపు కుంకుమ పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు ఆ స్టెప్స్ కూడా. అలాగే మనకి ఇక్కడ దశావతారాలు కదా, పక్కన సైడ్న రాముడి అవతారం, కృష్ణ అవతారం, ఇలా అవతారాలు అయితే ఉంటాయి. విగ్రహాలు వచ్చేసరికి ఈ అవతారాలు అయితే ఆ విగ్రహాలు కూడా చాలా బాగున్నాయండి. పాలరాయితో నిర్మించారు, బాగున్నాయి విగ్రహాలు అయితే. ఇలా మండపాలు విగ్రహాలు అయితే ఉంటాయి. మనం పైకి వెళ్తున్న కొలది ఈ స్టెప్స్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఆ విగ్రహాలు అయితే ఉంటాయి.
వేస్తే.
ఆంజనేయ స్వామి గుడికి, ఆంజనేయ స్వామి గుడికి
అక్కడికి వెళ్దాం.
క్యూ లైన్ అండి. మనకి టికెట్ ఉంటుంది, 50 రూపీస్ టికెట్ ఉంటుంది, అలాగే 1000 రూపీస్ టికెట్ ఉంటుంది, ఫ్రీ దర్శనం మూడు ఉంటాయి. ఆ రోజు కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉందని చెప్పేసి మేము 50 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాం. మనకి 1000 రూపీస్ టికెట్ వచ్చేసరికి ఒక కండువ, లడ్డు ఇస్తారు. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ఇస్తారు.
అండ్ ఆ రోజు మేము ఫ్రైడే వెళ్ళాము. Friday, Saturday, Sunday 3 days crowd అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. ఇది వచ్చేసరికి ఆంజనేయ స్వామి విగ్రహం అండి. చాలా పెద్దది హనుమాన్ విగ్రహం అయితే 30 అడుగులు అయితే ఉంటుంది ఈ విగ్రహం. అండ్ నల్లరాయితోటి చాలా బాగా చెక్కారు ఈ విగ్రహాన్ని. అది మనకి రథంలా ఉండి రథం మీద హనుమంతుడు ఉన్నట్టు ఆ విగ్రహాన్ని అయితే నిర్మించారు. బాగుంది. టెంపుల్ సరౌండింగ్ అంతా ఇలా ఉంటుంది. పక్కన ఖాళీ ప్లేస్ కూడా చాలా పెద్దది ఉంటుంది మనకి, పార్కింగ్ ప్లేస్ కానీ దేనికైనా సరే. ఇక్కడ వచ్చేసరికి జైగంట అండి. ఇది 1.7 టన్నుల బరువు అయితే ఉంటుంది. అంటే 1700 కేజీల బరువు. అలాగే దీన్ని కంచుతోటి తయారు చేశారు. అందుకని శబ్దం అయితే చాలా ఎక్కువ వస్తుంది. మీరు కూడా చూసారు కదా, చాలా పెద్ద సౌండ్ వస్తుంది. ఇదైతే ప్రతి ఒక్కరూ గంటనైతే కొట్టారండి. చాలా బాగుంది గంట కూడా. అంత బరువు ఉంటుంది కదా, 1700 కేజీలు అంటే చాలా వెయిట్ ఎక్కువ ఉంటుంది. మనం దర్శనానికి వెళ్ళినప్పుడు అయితే మొబైల్స్ అయితే అలౌ చేయట్లేదండి. మొబైల్ కౌంటర్లో మొబైల్ అయితే ఇచ్చేయాలి. నేను దర్శనం అయిపోయాక వీడియో అయితే తీసాను. గుడి అయితే చాలా బాగుందండి, చాలా బాగా కట్టారు. ఇది 7 ఇయర్స్ అబోనే పడుతుంది గుడి కట్టి. ఇది వచ్చేసరికి గోపురం, మెయిన్ గోపురం. ఇక్కడే వెంకటేశ్వర స్వామి ఉంటారు, గర్భగుడి. పక్కనే విమాన వెంకటేశ్వర స్వామి అన్నీ ఉంటారు. ఇవి వచ్చేసరికి ఉత్సవాలు అవుతాయి కదా, అప్పుడు ఊరేగించిన విగ్రహాలు ఇవన్నీని. కంప్లీట్గా టెంపుల్ అయితే ప్రతి ఒక్కరూ చూడవలసిన టెంపుల్ అండి. చాలా బాగుంది స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే. మేము లైటింగ్లో కూడా ఈవినింగ్ వరకు ఉన్నాము.
మానస్ లెగు మానస్.
వెళ్దాం వెళ్దాం.
మనకి ఇక్కడ మండపాలు అయితే ఉంటాయండి. మండపాల్ని మనం 4 వేదాలు అయితే అంటాము. మనకి అటు ఇటు కూడా మండపాల్లోని 2 విగ్రహాలు అయితే ఉంటాయి. లక్ష్మీనారాయణుడి విగ్రహం ఒకటి, భూవరాహస్వామి విగ్రహం అయితే ఉంటుంది. చక్కగా ఈ 4 గోపురాలు మధ్యలోని మనకి జలనారాయణుడి విగ్రహం అయితే ఉంటుంది. చక్కగా బాగుంటుందండి. చాలా బాగా నిర్మించారు ఆ దేవుణ్ణి అయితే. ఇంతకుముందు వాటర్ అయితే ఉండేది కాదు స్టార్టింగ్లోని, ఇప్పుడు వాటర్ వేసి చాలా బాగా చేశారు. చక్కగా ఈవినింగ్ అయితే ఇంకా బాగుంటుంది. కంప్లీట్గా లైట్స్ అవి వేసి ఫౌంటైన్స్ అయితే వేస్తారు. ఈవినింగ్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది. అండ్ చూసారా ఎంత బాగా ఆ దేవుడు చక్కగా పడుకున్నట్టు ఈ విగ్రహాన్ని అయితే నిర్మించాడు. బాగుంది విగ్రహం అయితే, జలనారాయణుడి విగ్రహం. అలాగే ఇది ప్రపంచంలో రెండవ విగ్రహం అండి. ఫస్ట్ వచ్చేసరికి నేపాల్ అయితే ఉంది, రెండవది స్వర్ణగిరిలో అయితే నిర్మించారు. మనకి ప్రపంచంలోనే రెండవ విగ్రహం అయితే చాలా హైలైట్ కదా.
చేతి ముందు ముందు నిలబడు. చూడు నిత్య.
6:30 అలా అయితే లైట్స్ అయితే వేస్తారండి. కొంచెం చీకటి పడ్డాక లైట్స్ అయితే ఆన్ చేస్తారు. కంప్లీట్గా లైట్స్ అన్నీ ఆన్ చేశాక కొంచెం చీకటి పడ్డాక టెంపుల్ చూస్తే చాలా బాగుంటుంది వ్యూ అయితే. అలాగే జలనారాయణుడు
ఈ కోనేరులోని చక్కగా వాటర్ ఫౌంటైన్స్ అవి పెడతారండి. కాకపోతే మేము అప్పటి వరకు వెయిట్ చేయలేదు. కొంచెం లైట్స్ అవి ఆన్ చేసిన వెంటనే ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుందామని ఇంక వెంటనే వెయిట్ చేయలేదు, ఎక్కువసేపు ఉండలేదు, వెళ్ళిపోయాం. ఎందుకంటే అప్పటికే వర్షం పడి ఆగింది. చాలా ఎక్కువ పెద్ద వర్షం పడిపోయింది. పడి ఆగడం వల్ల మబ్బుగా ఉంది, మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుంది, ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసరికి టెంపుల్ అయితే మార్నింగ్ 5 నుంచి 1 వరకు అయితే ఉంటుందండి ఆఫ్టర్నూన్. మళ్ళీ ఆఫ్టర్నూన్ 2 నుంచి నైట్ 9 వరకు ఉంటుంది. అండ్ సీనియర్ సిటిజన్స్ ఉంటారు కదా, వాళ్ళకి వీల్ చైర్స్, బ్యాటరీ కార్స్ అన్నీ అవైలబుల్ అయితే ఉంటాయి. అండ్ ఆంజనేయ స్వామి చూసారా, లైటింగ్లో చాలా బాగుంది. ఇంకా కొంచెం చీకటి పడ్డాక వ్యూ అయితే చాలా బాగుంటుందండి. అండ్ టెంపుల్ ప్రతి ఒక్కరూ చూడవలసిన టెంపుల్ అండి, అంత బాగుంది. అండ్ మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో కూడా వచ్చిన వాళ్ళకి 4 3 are 4 అలా వచ్చేస్తే చక్కగా డే అండ్ నైట్ కూడా వ్యూ చూడడానికి బాగుంటుంది. అండ్ వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా చాలా పెద్దదండి. మనకి గర్భగుడిలో
మేము అదే రోజు ఇంకో టెంపుల్కి అయితే వెళ్ళామండి. మార్నింగ్ అక్కడికి వెళ్ళి ఈవినింగ్ అయితే ఇక్కడికి వచ్చేసాం.
చక్కగా రెండు టెంపుల్ కూడా దర్శనం అయితే చేసుకున్నాం. మనం వన్ డేలోని సరౌండింగ్లో 2-3 టెంపుల్స్ అయితే మనం కవర్ చేయొచ్చు. ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి చూసారా, లైట్స్ వేసిన వెంటనే ఆ బర్డ్స్ ఒక 3 టైమ్స్ అనుకుంటా మొత్తం తిరిగాయి. మాకే విచిత్రంగా అనిపించింది. అప్పటికే 2 టైమ్స్ తిరిగాయి. కంప్లీట్గా టెంపుల్ మొత్తం అలా తిరుగుతూనే ఉంటాయి. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను వీడియోని. ఆ బర్డ్స్ని చూపిస్తున్నాను. విచిత్ర.
కళ్యాణ మండపమా? ఇదే అన్నదా? ఏడా పెళ్ళిదా? చూడు, అన్నవరంలో చేస్తారు అలాగా.
ఈ వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి షేర్ చేయండి. తర్వాత ఎవరైనా వెళ్ళినట్లయితే స్వర్ణగిరి టెంపుల్కి నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో టెంపుల్ అని చెప్పేసి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.